బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఇవాళ తెలంగాణలో పర్యటించనున్నారు. మొత్తం 3 బహిరంగ సభల్లో ఆయన పాల్గొననున్నారు. ముందుగా పెద్దపల్లిలో జరిగే బహిరంగ సభకు హాజరు కానున్నారు. తరువాత మధ్యాహ్నం 2 గంటలకు చౌటుప్పల్, 3 గంటలకు నల్గొండ బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి ప్రచార సభలకు హాజరు కానున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఇవాళ తెలంగాణలో పర్యటించనున్నారు. మొత్తం 3 బహిరంగ సభల్లో ఆయన పాల్గొననున్నారు. ముందుగా పెద్దపల్లిలో జరిగే బహిరంగ సభకు హాజరు కానున్నారు. తరువాత మధ్యాహ్నం 2 గంటలకు చౌటుప్పల్, 3 గంటలకు నల్గొండ బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి ప్రచార సభలకు హాజరు కానున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి, మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి.
బీజేపీ ప్రచారాన్ని హోరెత్తిస్తుంది. ఆ పార్టీ అగ్రనేతలు ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో పర్యటించారు. ప్రతి నియోజకవర్గంలో ముఖ్య నేతల పర్యటనలు ఉండే విధంగా బీజేపీ రూట్ మ్యాప్ ఖరారు చేసింది. పార్టీ అగ్రనేతలు ప్రధాని మోడీ కావచ్చు, అదేవిధంగా అమిత్ షా, జాతీయ అధ్యక్షుడు నడ్డా, వీళ్ళు 17 నియోజకవర్గాల్లో ముగ్గురిలో ఎవరిదో ఒకరు పర్యటన ఉండే విధంగా బీజేపీ ప్లాన్ చేసింది. నిన్న రాష్ట్రంలో అమిత్ షా పర్యటించారు. ఈ రోజు జేపీ నడ్డా రాష్ట్రానికి రాబోతున్నారు. 3 పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో జరిగేటువంటి సభల్లో ఆయన హాజరు కానున్నారు. మొదట ఆయన 10:30కు హైదరాబాద్ చేరుకుంటారు. అక్కడ నుంచి హెలికాప్టర్ లో పెద్దపల్లి వెళ్తారు. పెద్దపల్లి జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ఆ పార్టీ అభ్యర్థి తరఫున ఆయన ప్రసంగిస్తారు. అక్కడ నుంచి మధ్యాహ్నం 2 గంటలకు భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి చౌటుప్పల్ సభలో కూడా ఆయన హాజరవుతారు. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు నల్గొండలో జరిగేటువంటి బహిరంగ సభకు జేపీ నడ్డా హాజరు కాబోతున్నారు. ముఖ్య నేతలే కాకుండా వివిధ రాష్ట్రాల సీఎంలు కూడా ఈరోజు రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. యూపీ, రాజస్థాన్ సీఎం కావచ్చు, అదేవిధంగా జార్ఖండ్ సీఎం, ఇద్దరు సీఎంలు కూడా వివిధ నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థుల తరఫున రోడ్ షోలు కావచ్చు, అదేవిధంగా బహిరంగ సభలకు హాజరు కానున్నారు. ఇక తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలై కూడా ఒక 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆయన కూడా ప్రచారం చేయబోతున్నారు. వివిధ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం మీద బీజేపీ ఈసారి తెలంగాణపై చాలా సీరియస్ గా ఫోకస్ చేసింది. ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి విస్తృతంగా ఆ పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. జాతీయ నేతలతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ముఖ్య నేతలు, ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు, మాజీ గవర్నర్ తమిళిసై కూడా ఆమె స్టార్ క్యాంపెయినర్ గా ఉండి మేధావుల సదస్సు అని చెప్పేసి వివిధ పార్లమెంట్ పరిధిలో ఆమె కూడా పర్యటిస్తున్నారు. ఇట్లా బీజేపీ తన ప్రచారాన్ని అయితే ఉధృతం చేసింది. మరి కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ క్రమంలోనే ఆ పార్టీ నేతలు రాష్ట్రంపై ఫోకస్ చేసి రోజు కూడా ప్రతి వాళ్ళు రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు కనీసం 3 సభల్లో పాల్గొనే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. మోడీ కూడా రాష్ట్రానికి రాబోతున్నారు. ఆయన కూడా దాదాపు 2 సభల్లో పాల్గొంటారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. Sudhatri.
Right, thank you Sunil.